హాయ్ అండి, ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇంట్లో పూజ చేసుకున్నాను. పూజ ఎలా చేసుకున్నానో చూద్దురండి. పంచామృతం అభిషేకం చేసుకున్నాను, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను, మకానాతో అభిషేకం చేసుకున్నాను, డ్రై ఫ్రూట్స్తో అభిషేకం చేసుకున్నాను, చక్కెరతో అభిషేకం చేసుకున్నాను, పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను, గంధపు నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను, కుంకుమతో అభిషేకం చేసుకున్నాను, పుష్పాలతో అభిషేకం చేసుకున్నాను. ఆరతించుకుందాము. శ్రీకృష్ణుడికి పువ్వులతో వస్త్రం తయారు చేసుకున్నాను. కృష్ణయ్యకు చంద్రహారం సమర్పించుకున్నాను. ఉయ్యాలలో పువ్వులేసి కృష్ణయ్యను పడుకోబెట్టి కూర్చోబెట్టి ఉయ్యాలొప్పుకుందాముగా. ఇది మా కృష్ణయ్య పూజ. Thanks for watching అండి.